హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి పొదరిల్లు. ఈరోజు వ్లాగ్ వచ్చేసి గుడికి పోతున్నామండి. శంకర్పల్లి శివాలయం అన్నమాట. పొద్దున పొద్దున్నే ఫైవ్ థర్టీ సిక్స్ అయిందనమాట. అప్పుడు ఇక మా డ్రైవర్ వచ్చి కార్ అడిగే పెట్టుకుండు. ఇక ఆంటీ, శోభ ఆంటీ, మా తోటి కోడలు, నేను ముగ్గురం కలిసిపోయినాం అనమాట టెంపుల్కి. సిక్స్ ఓ క్లాక్ అట్లా వెళ్ళినాము. అయితే షాప్లో ఇక పాలు గిట్లా తీసుకుంటున్నాం అనమాట అభిషేకానికి. ఇక్కడ మా శివాలయం అనమాట, ఇది బాపునగర్ శివాలయము. ఇక పొద్దున్నే ఆరు గంటలకు, ఆరు కూడా కాలే వెళ్ళినాం అనమాట. ఇది శంకర్పల్లిలా గద్దర్ గారి విగ్రహం పెట్టిరనమాట. అక్కడ కొంచెం వీడియో తీసిన అనమాట. అయితే గుడి దగ్గరికి పోయినాము. పోయి కాళ్ళు ఇట్లా కడుక్కొని లోపలికి వెళ్ళినాము. ఇంకా లోపలికి వెళ్ళేటప్పటికి సెవెన్ అయింది. సెవెన్ అయింది. ఫిఫ్టీ ఎయిట్ కిలోమీటర్స్ ఏముందట, ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ ఫైవ్ ఉందట మా దగ్గరికి, చింతల నుంచి అక్కడికి. ఇక కాళ్ళు ఇట్లా కడుక్కొని ఇక ప్రదక్షిణలు ఇట్లా చేసుకొని అర్చన చేపించడానికి టికెట్స్ తీసుకుంటున్నాము. ఇది మెయిన్ టెంపుల్ అనమాట. చాలా ప్రశాంతంగా చాలా బాగుంది గుడి అయితే. పొద్దున పొద్దున్నే కదా, ఏడు గంటలకు మంచిగా ప్రశాంతంగా చల్లగూట పోయినాం అనమాట. ఇక పంతులు గారు ఇక అన్నీ ఇంకా అన్నీ వీడియో తీయనిచ్చిండు అనమాట. ఈ అర్చన చేస్తుండు పంతులు గారు. అర్చన అయిపోయిన తర్వాత మేమే అన్నీ తీసుకొని పోయినాం అనమాట ఇంటికా నుంచి వెళ్ళి. ఇక పంచామృతం కలిపినాము అభిషేకానికి. ఆవు పాలు ఇట్లా అన్నీ ఆడ కూడా దొరుకుతాయి, కానీ ఎందుకైనా మంచిదనేసి మేము ఇంటి దగ్గర నుంచి తీసుకుపోయినాం అనమాట. మాతోటే చేపించిండు పంతులు గారు, అన్నీ అభిషేకం చేపించిండు మంచిగా, చాలా బాగా చేసిండు పూజ అయితే. ఇక అభిషేకం ఇట్లా అయిపోయినాక కొబ్బరికాయ ఇట్లా కొట్టినాము. నేను కొడుతున్నా ఇప్పుడు. నేను కొట్టిన తర్వాత శోభ ఆంటీ కొట్టింది అనమాట కొబ్బరికాయ. కొబ్బరికాయలు కొట్టిన తర్వాత ఇంకా మళ్ళీ కొబ్బరికాయలు కొట్టి తర్వాత ఇక విభూది ఇట్లా, శివుడికి విభూది అంటే ఇష్టం కదా, ఇక విభూతితోటి మొత్తము అలంకరణ చేసినాం అనమాట. విభూది గంధము బాగా రాసి మళ్ళా ఆంటీ కాశీ నుండి గంగ వాటర్ తెచ్చిందనమాట. ఇక వాటర్ కూడా అభిషేకం చేసి కుంకుమతోటి బొట్టు గిట్ల పెట్టి మేము బొట్లు పెట్టుకొని ఇక పన్ ఇక దేవునికి నైవేద్యం పెట్టినాం అనమాట. మామిడి పండ్లు తెచ్చింది ఆంటీ, శోభ ఆంటీ. మేము బిల్వమాకు మా ఇంటి దగ్గర పెద్ద చెట్టు ఉందనమాట. ఇక బిల్వమాకు ఇంటికాంచి తీసుకుపోయినాం, పువ్వులు కూడా ఇంటికాంచి తెంపుకొని పోయినాం అనమాట. ఇక బిల్ బిల్వము పువ్వులు అన్నీ అలంకరణ చేసి అగరబత్తీలు ఇట్లా ముట్టించి దేవుడికి ఇక చూపించినాం అనమాట. ఆరతి కూడా పంతులు గారు మాతోటే ఆరతి ఇప్పించిండు. ఇక ఆరతి తీసుకొని ఇక కొద్దిసేపు కూర్చున్నాం అనమాట అక్కడ. మళ్ళా అక్కడ దీపాలు గిట్లా పెట్టొచ్చట, దీపాలు గిట్లా పెట్టొచ్చు అని ఇంటికాంచి నూనె గిట్లా కూడా తీసుకుపోయినాము. అవి ప్రమిదలు తీసుకున్నాం అనమాట. ఇక ఇక్కడే దీపాలు పెట్టినాం ముగ్గురం పెట్టి. ఇక అయిపోయినాక కొంచెం సేపు గుళ్ళో కూర్చోవాలి కదా, కూర్చొని కొబ్బరి గిట్లా తీసుకొని ఇక తిన్నామన్నమాట. ఇక్కడ బ్ర శ్రీ బ్రహ్మసూత్ర మరకత శివలింగము, శ్రీ రాజరాజేశ్వరి సమేత మరకత రామలింగేశ్వర స్వామి అన్నమాట. ఇక ఈ అమ్మవారి ఇక్కడ అయ్యగారు ఇద్దరు ఉన్నారనమాట. ఇక అభిషేకం అయితేనే ఉంటుంది అనమాట. అక్కడ పైన చెంబులాగా ఉంది కదా ఇది. ఇక్కడనేమో ఇక సాలగ్రామం అయితే పెద్దగా ఉందన్నమాట. ఇక్కడ ఈ బయట ఇది గుడి బయట క్షేత్రపాలకుడు శ్రీ కాలభైరవుడు అనమాట. ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఇక బా ఈ గుడి చుట్టూ మొత్తం వ్యవసాయ పొలాలు అనమాట. ఊరు సైడ్ కదా, మంచిగా చాలా ప్రశాంతం కదా, పచ్చడి పొలాల మధ్యలో గుడి, చల్లటి గాలి, మంచిగా ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి ప్రతి ఆదివారం, సోమవారం, పౌర్ణమి, అమావాస్యకు అన్నదాన అన్నదాన కార్యక్రమం ఉంటుంది అనమాట. ఇక్కడ మళ్ళీ బయట కూడా ఆవులు ఉన్నాయి. ఇక గోదానం గిట్ల ఏమన్నా ఆవులకు గిట్లా ఏమన్నా ఇచ్చుకోవచ్చు మనం. మళ్ళీ అక్కడ వచ్చేసి ఇక టిఫిన్ చేసినాం అనమాట. పక్కకు హోటల్ ఉంది. ఇక్కడ శివలింగం మీద అభిషేకం చూడండి, ఇది హోటల్ అనమాట. బాగా మంచిగా పెట్టిరు కదా. ఇక్కడ వచ్చేసి ఇంకా అందరం ఇక టిఫిన్ చేసినాం అనమాట. ఇడ్లీ వడ తీసుకొని ముగ్గురం, మా డ్రైవర్ ఇట్లా చేసిన తర్వాత పక్కకే మామిడి తోట ఉంది, ఫ్రెష్గా మామిడి పండ్లు ఉన్నాయి. ఇక తోటలకి వెళ్ళి తెంపి ఆడ పెట్టి అమ్ముతురు అనమాట. ఇక కొంచెం తోట కూడా వీడియో తీసిన, మామిడి పండ్లు బాగా మస్తు ఉన్నాయి అనమాట. పక్కకే మామిడి పండ్లు. ఇక అక్కడ మామిడి పండ్లు ఇట్లా తీసుకొని ఇంకా తీసుకొని వచ్చినాం అనమాట. రేట్ అయితే సేమ్ రేటే ఉంది కానీ ఇక కొంచెం ఫ్రెష్గా ఉంటాయి కదా తోట దగ్గర, కానీ చాలా స్వీట్గా ఉన్నాయి అనమాట. కొబ్బరికాయలు లాగా ఉన్నాయి చూడండి అవి అయితే. ఇవేమో అల్లనేరేడు పండ్లు ఇక్కడ ఉన్నాయి. మామిడి పండ్లు ఒక్కటే కొనుక్కొని వచ్చినాం మేమైతే, పది కిలోలు తీసుకొని వచ్చినాం. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.